This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఈరోజు ఒక ప్రముఖ వ్యాపార దిగ్గజం ఎల్లారెడ్డి గారిని కలవబోతున్నాము. అగ్గిపెట్టెలో పట్టే చీరే విజయ్ని వాళ్ళ పరిశ్రమకు ఆహ్వానించి ఆయనకు సన్మానం చేసి భారతదేశ చేనేత గొప్పతనాన్ని, తెలంగాణ చేనేత గొప్పతనాన్ని జపాన్కు పరిచయం చేసి జపాన్లో అగ్గిపెట్టెలో పట్టు చీరను అక్కడ ఏర్పాటు చేసే విధంగా మన విజయ్కి అభయం ఇచ్చారు. విజయ్ ఈ అగ్గిపెట్టెలో పట్టు చీరను ఎన్ని రోజులు కష్టపడి నేస్తారు? మనం సిరిసిల్లకు చెందిన ప్రముఖ చేనేత కళాకారుడు నల్ల విజయ్ కుమార్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఈ బంగారు చీర గొప్పతనం ఏంటంటే 2 గ్రామ్ గోల్డ్, ప్యూర్ పట్టు జరి, మళ్ళీ సిల్వర్ జరీని వాడడం జరిగిందండి. ఈ చీర ఏంటంటే 2 కలర్స్లో, అంటే 90 డిగ్రీస్లో గోల్డ్ కలర్, 1 డిగ్రీలో సిల్వర్ కలర్. అంటే ఈ చీర విశేషం అండి. దీన్ని మనము పూర్తిగా మొగ్గాల పైన తయారు చేయడం జరిగింది. దీన్ని 15 రోజులు టైం పడుతుందండి. ఈ చీర దాదాపు చాలామందికి ఆర్డర్ వ్యవస్థలు తయారు చేసి ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా పడ్డారండి. ఇంకా ఆర్డర్లు వస్తున్నాయండి.
నా పేరు ఎల్లారెడ్డి, చప్పల ఆర్గానిక్ CEO నల్ల విజయ్ కుమార్ గారు సిరిసిల్ల నుంచి ఈరోజు మా దగ్గర రావడం జరిగింది. అగ్గిపెట్టెలో పట్టే చీర అని చిన్నప్పటి నుంచి ఏదో వింటున్నాం తప్ప ప్రత్యక్షంగా ఈరోజు చూడడం చాలా సంతోషకరమైన విషయం, ఈ అద్భుతమైన విషయం. మేము ఫార్మాలో టెక్నాలజీ, ఫ్యూచర్ మెడిసిన్ గురించి చాలా మాట్లాడుతున్నాం. ఒక్కొక్కసారి మా టెక్నాలజీ కంటే ఆయన టెక్నాలజీలో అద్భుతమేమో అనిపిస్తుంది. ఎందుకంటే మన తెలంగాణ ప్రాంతం చాలా చేనేత పరిశ్రమకు ప్రసిద్ధి. ముఖ్యంగా ఇక్కడ పోచంపల్లి, సిరిసిల్ల ఎప్పటి నుంచో అభివృద్ధి. మేము సిరిసిల్ల పక్కనే కామారెడ్డిలో ఉంటాం కాబట్టి సిరిసిల్ల గురించి మాకు ఎప్పటి నుంచో వింటున్నాం. ఈ మధ్యనే వేములవాడ పోతూ పోతూ కూడా చాలా చూస్తుంటాము. ఆ సిరిసిల్ల చేనేత మగ్గాలు అక్కడ గవర్నమెంట్ సహకారంతో ఏర్పాటు చేసిన చేనేత సహకార సంఘం ద్వారా కూడా చూడడం జరిగింది. చాలా అద్భుతం. విజయ్ కుమార్ చాలా కష్టపడి ఇలాంటి అగ్గిపెట్టెలో పెట్టి చీర తయారు చేయడం అనేది చాలా అద్భుతమైన విషయము. ఇది ఎట్లా తయారు చేస్తున్నారో ఊహించుకుంటేనే రకరకాల కళ్ళ కలిపిన మాలిక్యూలు మేము చేస్తున్నాం. దానికంటే కళ్ళ కనిపించి కనిపించినట్టు ఈ చీరను చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా అద్భుతంగా ఉంది. తప్పకుండా వీళ్ళు ఇంత కష్టపడి పైకి వస్తున్న వాళ్ళు, సో వీరికి ఇలాంటి అద్భుతమైన టెక్నాలజీ ఉన్న ఇలాంటి వాళ్ళను గవర్నమెంట్ తప్పకుండా ప్రోత్సహించి ముందుకు తేవాలని, ప్రపంచంలో ఈ ఉన్న అద్భుతమైన టెక్నాలజీని ప్రపంచ దేశాలు, ముఖ్యంగా నేను జపాన్లో అసోసియేట్ అయినా జపాన్ వాళ్ళు కూడా నిజంగానే అగ్గిపెట్టెలో పెట్టే చీర అంటే నిజంగా వాళ్ళు చాలా ఇష్టపడతారనుకుంటాను. వచ్చే సంవత్సరం జనవరిలో జపాన్ నుంచి ఒక పెద్ద డెలిగేషన్ హైదరాబాద్ రాబోతుంది. ఆ సందర్భం కూడా విజయ్ కుమార్ గారు తప్పకుండా వారికి ఇంట్రడ్యూస్ చేసి వీలైనంత వరకు ఇలాంటి టెక్నాలజీని వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేద్దామని అనుకుంటున్నాను. వీలైతే వాళ్ళు కూడా మనం ఎక్స్పోర్ట్ చేసి జపాన్లో కూడా, జపాన్లో ఒక సిటీలో మన స్వాతంత్రం ముందటి నుంచి ఇండియన్కు అక్కడ అసోసియేషన్ దగ్గర చీరల షాప్ అనేది ఉంటుంది. జపాన్ చీరలు కూడా చాలా ప్రసిద్ధి. మన దగ్గర నేర్చి అక్కడికి వెళ్తుంటాయి. వాళ్ళ జపాన్ బట్ట అనేది కూడా చాలా ఫేమస్ కాబట్టి జపాన్ చీరలు కూడా చాలామంది ప్రసిద్ధి. వీలైతే ఈ అగ్గిపెట్టెలో పట్టే చీరలు కూడా అక్కడ జపాన్ షాప్లో ఇంట్రడ్యూస్ చేయమని నేను వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేస్తాను. సో మా దగ్గర దాకా వచ్చి ఆయన ఈ ఉన్న ఈ టెక్నాలజీని ప్రదర్శించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు విజయ్ కుమార్. All the best.